శ్రీ గురుభ్యో నమః. ఈనాటి gurubhoda. ఈరోజు విశేషం ఏమిటంటే మహావైశాఖి, వైశాఖ పూర్ణిమ, శ్రీ కూర్మావతార ఆవిర్భావ తిథి మరియు శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారి జన్మతిథి. ఇలా అనేక విశేషాల మహాపర్వణి ఈరోజు. పూర్ణిమ, అమావాస్య మొదలైన పర్వదినముల్లో చేసే అర్చన, పూజ, జపం రెట్టింపు ఫలితాలను ఇస్తాయని మన పురాణాలు చెబుతున్నాయి. వైశాఖ పూర్ణిమ చాలా శక్తివంతమైన పూర్ణిమ. ఈనాడు యమధర్మరాజును భక్తితో పూజించి నీటితో నింపిన పాత్రను శక్తిని బట్టి వెండి లేదా రాగి లేక మట్టిది అయినా పర్వాలేదు, దానం చేసిన వారికి గోదాన ఫలితం చేసినటువంటి ఫలితం అనేది లభిస్తుంది. ధర్మజ్ఞానం అనేది కలుగుతుంది. అన్నదానం చేసిన వారికి భూదాన ఫలితం లభిస్తుంది. ఈ వ్రతాచరణ చేసిన వారు యముని చేత గౌరవింపబడతారు. వైశాఖ శుద్ధ pournami నాడు తెలుగు సాహితీ చరిత్రలో లభించిన ఆధారాల ప్రకారం మొదటి వాగ్గేయకారుడు శ్రీ annamayya కు పదకవితా పితామహుడు అని బిరుదు ఇవ్వబడింది. ఇంకా ఈ రోజున శ్రీ మహావిష్ణువు శ్రీకూర్మ అవతారంలో భక్తులకు దర్శనమిచ్చిన మహాపవిత్రమైన రోజు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును తులసీదళంతో కానీ మంచి మల్లెలతో కానీ పూజ చేయాలి. ఇలాంటి రోజును అందరూ సద్వినియోగం చేసుకోవడం చాలా మంచిది. శుభమస్తు.